జూబ్లీహిల్స్ ఎన్నిక వేళ మళ్ళొక్కసారి కేసీఆర్ బయటికి వచ్చి లేదంటే ఇంటర్నల్ మీటింగ్స్లో మాట్లాడినంత కూడా మీడియాలో చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ఎండగట్టాలి, కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా మోసం చేసిందో చెప్పాలని చెప్పి వాళ్ళ నాయకులకు ఉద్బోధ చేసే క్రమాన్ని చూస్తే డెఫినెట్గా ఇలా కేసీఆర్ గారి గురించి మాట్లాడుకోవాల్సిన సందర్భం వస్తుంది. ఒకవేళ కర్మగాలి మళ్ళీ బీఆర్ఎస్ కనుక మూడోసారికి అధికారంలో వచ్చుంటే ఈరోజు నేపాల్, బంగ్లాదేశ్, శ్రీలంక మాదిరిగా ఎన్ని కష్టాలు తెలంగాణ ప్రజలకు వచ్చో వాళ్ళకి అర్థం కాదు. ఇవాళ సర్వనాశనం చేసిన బీఆర్ఎస్ పార్టీ, తెలంగాణను విధ్వంసం చేసిన బీఆర్ఎస్ పార్టీ నాయకుడు కేసీఆర్ తెలంగాణలో కాంగ్రెస్ వైఫల్యాలను మాట్లాడుతుంటే ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో చూడాల్సిన అవసరం ఉంది. ఎనిమిది లక్షల కోట్ల పైచిలుకు అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మారిస్తే ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో క్యాబినెటే కాకుండా ముఖ్య నాయకులంతా కూడా ఏ విధంగా ఈ రాష్ట్రాన్ని ఈ స్థితి నుంచి బయటికి తీసుకురావాలని చెప్పి మల్లగుల్లాలు పడుతుంటే సహకరించాల్సింది పోయి పనికిరాని ప్రాపగండాలతోని వాళ్ళ కొడుకు వాళ్ళ అల్లుడు చేస్తున్న ప్రకటనలు చూస్తుంటే వీళ్ళు రాజకీయ నాయకులేనా అనే స్థితి ఉన్నది. ఫస్ట్ వాళ్ళ పరిస్థితి చూడు, పోలీస్ వ్యవస్థ మీద కానీ లేకపోతే రాజకీయ వ్యవస్థ మీద కానీ ఓడిపోతే ఇంత అసహనం, ఇంత ఏమంటాము దుగ్ధపూరిత స్టేట్మెంట్స్ ఇవ్వడం అనేది నిజంగా కేసీఆర్ కుటుంబానికో లేకపోతే టీఆర్ఎస్ పార్టీకో చెల్లు తప్పితే ఇలాంటి పనికిమాలిన స్టేట్మెంట్స్ ద్వారా ఏమొస్తుంది? ఈరోజు వారి కూతురు ఎందుకు బయటికి వెళ్ళిందో చెప్పలేని ఒక మౌన దీక్షలో కేసీఆర్ వండుకుంటూ కేసీఆర్ కాంగ్రెస్ పార్టీ వైఫల్యాల గురించి మనం ఊకదంపుడుగా ప్రచారం చేద్దామని చెప్పడం అనేది ఎంత సిగ్గుచేటు. ఇలా నువ్వు ఏ పరిస్థితుల్లో ఈ స్టేట్ను కాంగ్రెస్ పార్టీ చేతిలో పెట్టిపోయినావు, ఎలాంటి పరిస్థితుల నుంచి సరిదిద్ది రేవంత్ రెడ్డి గారి రాష్ట్ర ఆర్థిక స్థితినే కాదు ఇక్కడ ఉన్న సామాజిక స్థితిని, రాజకీయ స్థితిని ఏ విధంగా మెరుగుపరుస్తుందో కనీసం వాటిని మెచ్చుకోలేకపోయినా ఇలాంటి ప్రచారాలతో, వ్యతిరేక ప్రచారాలతో, లేకపోతే ఏమంటారు గోబెల్ ప్రచారాలతో ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్నో కాంగ్రెస్ పార్టీనో ఆరోపించాలని చూస్తే తెలంగాణ ప్రజలేమీ తెలివి తక్కువ వాళ్ళు గారు. ప్రత్యేకించి ఏ విధంగా గతంలో మిమ్మల్ని వద్దనుకొని మిమ్మల్ని ఫామ్ హౌస్కో లేకపోతే రాజకీయాలకే దూరంగా పెట్టినరో, రేపు ఇదే వైఖరి కొనసాగితే పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలోనే మటుమాయమయ్యే స్థితి ఉంటుంది. ఫస్ట్ ఆ విషయాన్ని గమనించుకుంటే మంచిదని చెప్పి నేను తెలియజేస్తున్నా. అంతేకాకుండా తెలంగాణ రాజకీయాలలో కొత్త ఒరవడి తీసుకురావడం అనేది ఎలా రేవంత్ రెడ్డి గారు చేస్తుండ్రు, దాన్ని పూర్తి స్థాయిలో జీర్ణించుకోలేకనే బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఒక కాలకేయుల మాదిరిగా, ఒక సైకోలుగా, లేదంటే ఇంకా చెప్పాలంటే ఒక జిలస్ మైండ్తో చేస్తున్న వాదనలు తెలంగాణ ప్రజలు కానీ జూబ్లీహిల్స్ ప్రజలు కానీ పట్టించుకోకండి అని చెప్పి కోరుకుంటున్నాం.
Subscribe us and press the bell icon for more interesting updates.